<laughs> ఓరు మనోడే. అక్కడ మా కుంటెంకన గారు ఏలు విడిసిన బామ్మర్ది పెద్ద కూతుర్ని ఆ ఊరే ఇచ్చాం.
దీనికి అన్నీ కావాలి.
నీకు తెలిసేటి?
లేదండి, హైదరాబాద్ వచ్చి చాలా కాలం అయ్యింది.
మనకు పిల్లలు ఎంతమంది?
నీకైతే నాకు తెలదు కానీ నాకు మాత్రం ఒక్కడే.
ఓరు ఓరు ఎటకారం నీకు ఎక్కువే. అరే నాన్న, మీ అమ్మ పంపిన పిండి వంటలు ఉన్నాయి కదా, అయ్యి మన ఓడుకో నాలుగు పుంజీలు ఇయ్యి, బొడ్డోడుకు పట్టుకెళ్తాడు.
ఆ.
పట్టుకెళ్ళరా అబ్బాయి.
చాలా thanks బాబాయ్ గారు.
ఇంత చిన్నదానికి అంత ట్యాంక్స్లు ఎందుకురా అబ్బాయి? మన గోదావరి మర్యాదలు ఎట్టాగుంటాయో నీకు తెలీదా? నువ్వు కూడా నా బిడ్డ లాంటోడివే. ఎల్లమ్మా ఎల్లు. ఇదిగో పిల్లోని బాగా చదివించు.
అన్నట్టు మీరిద్దరూ ఇక్కడే ఉండండి, సార్ చెప్పొస్తాను.
<laughs> అలాగేనమ్మా. ఇదిగో ఎప్పుడైనా మా ఊరు వచ్చినప్పుడు ఓ పాలు మా ఇంటికి రాయే, మంచి పులసకూరతో ఇందు భోజనం పెట్టిస్తాను.
అలాగే బాబాయ్.
ఏటే? <laughs>